హలో అండి, అందరికీ నమస్కారము. Welcome to Shakthii creations. ఎప్పట్లాగానే ఈరోజు కూడా చాలా యూస్ఫుల్ అండ్ కంటెంట్ వీడియోతో అయితే మీ ముందుకి వచ్చాను. అదేనండి, నిస్సి కిచెన్ వేర్కి వచ్చాను. ఈ షాప్ అనేది హైదరాబాద్లోని కేపీహెచ్పిలో JNTU university ఉంది కదా, JNTU యూనివర్సిటీకి ఎగ్జాక్ట్గా ఆపోజిట్ లైన్లోనే మాంగళ్య షాపింగ్ మాల్కి ఆపోజిట్లోనే నిస్సి కిచెన్ వేర్ షాప్ ఉంటుంది. ఆపోజిట్లో మాంగళ్య షాపింగ్ మాల్కి ఆపోజిట్ అంటే రోడ్డు క్రాస్ చేసి వెళ్ళకూడదు, అదే లైన్లో జస్ట్ ఎదురుగా షాప్ ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత షాప్ కనపడుకుంటే షాప్ అతని ఫోన్ నెంబర్ కూడా వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో పెడుతున్నాను. ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేశారనుకోండి, అతను మీకు గైడెన్స్ ఇస్తాడు షాప్ ఎక్కడుంది అనేది. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఇంకా లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే మీరిచ్చే ఈ చిన్నపాటి లైకే మాకు ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ తీనికి మోటివ్ అన్నమాట. ఇక్కడ అతను ఇసురాయిలు చూపిస్తున్నాడు. స్టార్టింగ్ సైజ్ వచ్చేసి అతను పట్టుకున్నాడు కదా, అది ప్రైస్ వచ్చేసి 250 రూపీస్ స్టార్టింగ్ సైజు. అన్నిటికంటే కింద పెద్దది ఉంది కదా, అది వచ్చేసి దాని ప్రైస్ 1500 రూపీస్. 250 రూపీస్తో స్టార్ట్ అయ్యి 1500 వరకు రకరకాల సైజులో రకరకాల ప్రైసెస్తో ఉంటాయి. చిన్న సైజు ఉంది కదా, అది ఎందుకని ఆలోచించవచ్చు. అది సెంటిమెంట్గా పసుపు కుంకుమ పెట్టేసుకొని సెంటిమెంట్గా ఇంటి ఈశాన్యంలో పెట్టుకోవచ్చు, లేదంటే మీకు పూజా మందిరం పెద్దగా ఉంది అనుకుంటే పూజా మందిరంలో కూడా పెట్టుకోవచ్చు, సెంటిమెంట్గా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ చూపిస్తున్న రోలు రోకలి ప్రైస్ వచ్చేసి ఇది స్టార్టింగ్ సైజు, దీని ప్రైస్ వచ్చేసి 70 రూపీస్. రోలు రోకలి రెండు కలిపి 70 రూపీస్. ఏదైనా కొంచెంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఇలాచీ కానీ అలా కొంచెంగా దంచుకోనికి యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సైజ్ అనమాట. సైజుల వారీగా ప్రైసెస్ అనేది నేను డిస్ప్లే కూడా చేస్తున్నాను చూడండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా షాప్కి వెళ్ళి షాపింగ్ చేసేసుకోవచ్చు, మీకు నచ్చింది తీసుకోవచ్చు. హైదరాబాద్లో లేని వాళ్ళు కూడా ఇండియాలో ఎక్కడ ఉన్నా కూడా ఈయన మీకు కొరియర్ చేస్తారు. ఇంకా వచ్చేసి వీడియో చూస్తున్నప్పుడు మీకు నచ్చిన ఐటెం స్క్రీన్ షాట్ తీసి ఈయన వాట్సాప్ నెంబర్కి పంపించి ఒక్కసారి ఈయన కాల్ చేసి మాట్లాడారనుకోండి, మీకు ఏ ఐటెం కావాలంటే మీరు ఎక్కడున్నా కూడా పంపిస్తారు. అదే హైదరాబాద్లో ఉన్న వాళ్ళు అయితే మాత్రం మస్ట్గా కంపల్సరీగా షాప్కి వెళ్ళి షాపింగ్ చేసేసుకోండి.
రకరకాల మోడల్స్లో రోళ్ళు, రోకలు. ఈ రోకలి పైన స్టోన్ ఉంది కదా, అదే దాని ప్లేస్లోనే స్టీల్ది కూడా తీసుకోవచ్చు మీకు. కాకపోతే దాని ప్రైస్ సపరేట్ ఉంటుంది, దీని ప్రైస్ సపరేట్ ఉంటుంది అన్నమాట. స్టోన్ రోకలి ప్లేస్లో స్టీల్ హ్యాండిల్ ఉంటుంది కదా, అది పెట్టామనుకోండి, ఇప్పుడు చూపిస్తున్నారు కదా, అది కొంచెం ప్రైస్ అనేది కొంచెం వేరియేషన్ ఉంటుంది. ఇప్పుడు చూస్తున్న దాని ప్రైస్ వచ్చేసి రోలు రోకలి కలిపి 400, అదే స్టోన్ది అయితే 200 అనమాట. ఒక్క రోకలితోనే 200 డిఫరెన్స్ వచ్చేసింది చూడండి ప్రైస్. కాకపోతే స్టీల్ హ్యాండిల్ ఉంది కదా, అది కన్వీనియంట్గా మనం పట్టుకొని దంచుకోనికి బాగుంటుంది. చూసేదానికి కౌంటర్ టాప్ మీద పెట్టుకున్న లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూస్తున్నది స్టార్టింగ్ సైజులో రుబ్బు రోలు. దీని ప్రైస్ వచ్చేసి 550 రూపీస్. ఇంకా సైజుల వారీగా సైజ్ పెరిగే కొద్దీ ప్రైస్ అనేది పెరుగుతుంది. అవి కూడా పెద్ద సైజు రుబ్బు రోళ్ళు కూడా చూపిస్తాను వీడియోలో. ఇప్పుడు చూపిస్తున్నది వచ్చేసి ఇంకో రకం మోడల్ రోలు రోకలి అనమాట. దీని ప్రైస్ వచ్చేసి 280 రూపీస్. నేను కూడా ఇదే షాప్లోనే చిన్న సైజు రోలు రోకలి తీసుకున్నాను. డైరెక్ట్గా సోప్తో క్లీన్ చేసి వాడకూడదు, ఈ షాప్ అతనే చెప్పారు. నానబెట్టిన బియ్యం కానీ లేకపోతే షుగర్ కానీ వేసి దంచి పౌడర్ లాగా చేసి అది పడేసి మళ్ళీ ఒకసారి శుభ్రం చేసుకొని 2 సార్లు టోటల్గా శుభ్రం చేసుకొని వాడుకున్నాం అనుకోండి, ఏదైనా దంచినప్పుడు ఆ రాయి అనేది రాకుండా ఉంటుంది పౌడర్ లాగా. మనం ఏదైనా పదార్థంలో ఆ పౌడర్ అనేది రాకుండా ఉండాలంటే ఈ విధంగా ప్రాసెస్ అయితే చేసుకోండి కొత్తది కొన్న తర్వాత. ఇక్కడ చూస్తున్నది వచ్చేసి కొబ్బరి తురుము పట్టుకునేది. దాని ప్రైస్ వచ్చేసి 250 రూపీస్. ఇంకోటి ఇప్పుడు చూపిస్తున్నది వచ్చేసి బూందీ వేసుకునేది. దీని ప్రైస్ కూడా అంతే 250 రూపీస్. ఇవి వచ్చేసి గార్డెనింగ్ టూల్స్ అన్నమాట, చిన్న చిన్నవి గార్డెనింగ్ టూల్స్. వీటి ప్రైస్ కూడా అంతే 150 రూపీస్, 180, 200. ఐటెంను బట్టి ప్రైస్ కొంచెం అటు ఇటుగా ఉంది. ఇప్పుడు చూపిస్తున్నది పార ప్రైస్ వచ్చేసి 300 రూపీస్, 130 రూపీస్, అలా ఐటెంను బట్టి ప్రైస్ అనేది మారుతుంది. ఆ పెద్ద సిజర్ ప్రైస్ వచ్చేసి 300 రూపీస్. గార్డెనింగ్ చేసుకునే వాళ్ళు ఇంట్లోనే గార్డెనింగ్, టెర్రస్ గార్డెన్ అలా చేసుకునే వాళ్ళు అలాంటి ఐటమ్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి. వీడియో మొత్తం మీద అన్ని యూజ్ఫుల్ ఐటమ్సే కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా టోటల్ వీడియోని చూసారనుకోండి, మీకు చాలా మంచి ఐటమ్స్ తక్కువ ధరలోనే తీసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తున్నవి వచ్చేసి ముగ్గు గొట్టాలు. మనం డిజైన్కి బార్డర్స్ వేసుకుంటాం కదా, అలాంటి ముగ్గు గొట్టాలు.
వీటి ప్రైస్ వచ్చేసి ఈచ్ ఒకటి 100 రూపీస్. ఇక్కడ చూపిస్తున్నది ఐరన్ది కత్తిపీట. ఇక్కడ అతను చూపిస్తున్నది వచ్చేసి గులాబీ గుత్తులు. ఇవి ఐరన్లో మంచి క్వాలిటీలో ఉన్నాయి, తగ్గు క్వాలిటీలో కూడా ఉన్నాయి. ఆ ఐటెంని బట్టి ప్రైస్ అన్నమాట, క్వాలిటీని బట్టి ప్రైస్ కొంచెం అటు ఇటు ఉంటుంది. ఇప్పుడు చూపిస్తున్నది వచ్చేసి అది ఇత్తడి కరిగేసి పోస్తారంట, మధ్యలో అచ్చు, అందుకే ప్రైస్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుందని చెప్పారు. 1500 రూపీస్. ఇప్పుడు చూపిస్తున్నవి వచ్చేసి పిల్లలు ఆడుకునే బొమ్మలు, ఐరన్లో దోశల పెనాలు, పొంగనాల పెనాలు, కడాయిలు, ఇలాంటి ఐటమ్స్ అన్నీ కూడా పిల్లలు ఆడుకునే బొమ్మలు. ఇవన్నీ సెట్గా తీసుకోవచ్చు, ఇండివిజువల్గా ఒక్కొక్కటి కూడా తీసుకోవచ్చు. టోటల్ సెట్ ప్రైస్ అయితే 750 రూపీస్. ఒక్కొక్కటి తీసుకున్నాం అనుకోండి, ఐటమ్ని బట్టి కొంచెం ప్రైస్ ఒక 50 రూపీస్, 60 రూపీస్ అలా ఉంటుందని చెప్పారు.
రూపాయలు, 80 రూపాయలు అట్లా రేట్లు ఉంటాయి.
100 రూపాయలు. ఇంకా చెప్పండి అన్న.
ఇది ఒక టైపు, ఇది ఒక టైపు.
ఆహా, ఇది మోడల్ కొత్తగా ఇట్లా జిగ్జాగ్గా.
ఇక కొత్తగా హ్యాండ్ మేడ్ అమ్ముతున్నారు, చాలా రేట్ అమ్ముతున్నారు బయట.
ఇవి
మన దగ్గర అంత రేట్లు ఉండవు, మినిమం రేట్లో ఉంటాయి. ఇవి కూడా సైజెస్ అనమాట. ఈ మూడు సైజెస్ అలాగే.
అవునులేండి. మూడు సైజెస్ ఉన్నాయి, స్టార్టింగ్ సైజు, పెద్ద సైజు.
ఇది వచ్చి 10 inches, 12 inches, 14 inches.
14 inches.
ఇవి కూడా సేమ్ సైజెస్
ఆహా, 10, 12, 14.
14.
10 ఎంత, 14 ఎంత చెప్పండి చాలు.
ఇవి వచ్చేసి 1500 ఉంటుందండి, 1500 కలిపి కలిపండి.
1500 దాంతో కలిపి కదన్నా? దాంతో కలిపి 1500.
ఇది వచ్చేసి 2000 ఉంటుందండి.
2000.
అది వచ్చేసి 2500.
25.
అది ఇందులో పెద్ద పెద్ద ఐటమ్స్లో ఏదన్నా మనం కొంచెం సూచిస్తాం రేట్.
అది అవునులే, అవును.
ఇది కుందురోలు అండి. ఇది కుందురోలు.
కుంద్రోలు.
ఇదంటే ఎలాగంటే పెళ్ళిళ్ళ దగ్గర కుందనంలాగా వాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ మనం కొత్త ఆలోచన ఏంటంటే పప్పు రుబ్బుకునే విధంగా కూడా బాగుండాలన్న ఉద్దేశంతో మనం దీన్ని ఇలా
పప్పు రుబ్బుకోనికి.
ఇలా చేపించాం.
ఆహా, ఓ ఒకటి రోలా?
ఈ కింద నుంచి పై దాకా ఒకటేనండి రోలు, ఒకటే రోలు.
ఆహా, కుందన్.
కుందన అంటారు, కుందన అంటారు. అంటే పెళ్ళిళ్ళ కాడ ఉపయోగించుకుంటారు.
అవునులే, పెళ్ళిళ్ళకి వాటికి
ఇలా వాడుకోవచ్చు. తర్వాత ఇలాగ పప్పు రుబ్బుకోవచ్చు అన్నట్టు.
పప్పు రుబ్బుకోవచ్చు.
అదొక మోడల్ అయితే ఇదొక మోడల్ కుందన.
ఇంకో మోడల్.
ఈ కుందన అంటే కొంతమంది చెక్కతోటి పెడుతుంటారు, చెక్కతోటి. అది చెక్కతో కాకుండా మనం ఈ ఐడియాతోటి రాయితోటి చేపిస్తున్నాం.
రాయితో చేయించినాం.
కుందన ప్రక్కన ఈ రోకలు పెట్టి దంచుకోవచ్చు, మీకు బాగుంటుంది కూడా ఐటమ్ నెంబర్ 1. అది ఇంకెప్పటికీ పోవాలి, ఎన్ని పెళ్ళికైనా మనం యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. అదేవిధంగా దీనికి కూడా ఈ రోకలు వాడుకోవచ్చు, సేమ్
సేమ్. ఆ రుబ్బుడు అది ఇది తీసుకుంటే రెండిటికి పనికి వస్తారు.
రుబ్బుకోవచ్చు, రోకలు పెట్టి దంచుకోవచ్చు, పప్పు రుబ్బుకోవచ్చు అన్నట్టు. అది ఈ రకంగా పనిచేస్తారు.
ఎంతన్నా?
ప్రైస్ వచ్చి 4000 ఉంటుందండి.
4000 అంటే అవి రోకలి కాకుండా
రోకలు కాకుండా. దీనికైతే 19 వస్తుంది 4000కి.
అది వస్తుంది, రుబ్బుకునేది వస్తుంది.
రోకలు సెపరేట్, రోకలు సెపరేట్. 2000, 3800.
రోకలితో కలిపి సపరేటు.
రోకలు సెపరేట్, రోకలు సెపరేట్.
రోకలు ఎంత అవుతుంది?
రోకలు వచ్చి ఇప్పుడు క్వాలిటీని బట్టి ఉంటుంది.
ఎక్కడ?
దీంట్లో రోకలు మోడల్ ఉంటాయి, తక్కువలో ఉంటాయి, ఎక్కువలో ఉంటాయి. అంటే 1000 రూపాయలు ఉండొచ్చు, 1200 ఉండొచ్చు, 1500 ఉండొచ్చు.
అవునులే, క్వాలిటీని బట్టి 1000 నుంచి 1500 వరకు ఉంటుంది.
1500 దాకా రోకలు ఉంటాయి.
ఓకే.
సైజు అనుకోండి, సైజు తక్కువ పడుతుంది. ఏకండిగా రోకలు అంటే 1500 ఉంటుంది.
ఆహా.
అలా
ఇప్పుడు చూస్తున్నది వచ్చేసి చికెన్ కబాబ్ చేసుకునేది. ఐరన్లో చికెన్ కబాబ్ చేసుకునేది, బొగ్గుల మీద కాల్చుకుంటారు కదా అది అనమాట. దీని ప్రైస్ వచ్చేసి 1100 రూపీస్.
ఫేస్ మోడల్ కొత్తగా చాలామంది అడుగుతున్నారండి.
ఇప్పుడు వచ్చేసి ఇంకాస్త డిఫరెంట్ మోడల్లో రోలు రోకలి కాంబినేషన్స్లో రోళ్ళు చూపిస్తున్నారు. ఇప్పుడు చూపిస్తున్నది వచ్చేసి రోలు విత్ స్టీల్ హ్యాండిల్తో రోకలి అనమాట. ఈ టూ కాంబినేషన్తో ప్రైస్ వచ్చేసి 400 రూపీస్.
ఇది ఒక కొత్త మోడల్ అండి. ఇది కొత్త మోడల్, మామూలు ఇంకో మోడల్.
ఇది ఇంకో మోడల్. ఇది కూడా అంతే, ఇది ఇంకో మోడల్లో డిఫరెంట్ స్టైల్లో రోలు రోకలి.
ఈ మోడల్ వచ్చేసి 750 రూపీస్ ఇలాగా మామూలుగానే
అది కలిపితే 750 రూపీస్.
750 రూపీస్ అండి మామూలుగా.
ఈ కాంబినేషన్లో మీరు తీసుకున్నారనుకోండి, అంటే నార్మల్ స్టోన్ రోకలి రోలు 750 రూపీస్ ప్రైస్.
మామూలు రైతు ఇలా కాకుండా 750 రూపీస్ అండి. ఈ
అదే మనము స్టీల్ హ్యాండిల్తో మీరు జస్ట్ రోకలి ఒక్కటి మార్చారనుకోండి, ప్రైస్ అనేది 900 అవుతుంది. రోల్ అయితే సేమ్ కామన్ అనమాట, మీ ఇష్టం, రోకలు ఏది కావాలనుకుంటే అది తీసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తున్నది వచ్చేసి రోల్కి కింద లెగ్స్ ఉన్నాయి. ఇది డిఫరెంట్ స్టైల్లో ఇంకో మోడల్లో రోల్ అనమాట. ఐటెం నచ్చింది అని అనుకుంటే మీరు హైదరాబాద్లో లేనట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఇతని వాట్సాప్ నెంబర్కు మీరు సెండ్ చేసి కాల్ చేసి మాట్లాడితే మీరు ఎక్కడున్నా ఐటెంని పంపిస్తారు. ఈ కాంబినేషన్ రోల్ వచ్చేసి ప్రైస్ రోలు రోకలి 1100 రూపీస్. అదే మనం స్టెయిన్లెస్ స్టీల్ కాకుండా మామూలు నార్మల్ రోకలు తీసుకున్నాం అనుకోండి, ప్రైస్ అనేది తగ్గుతుంది, 1000 రూపీస్ అన్నమాట.
దీనికి రోకలు ఏదన్నా అదే.
ఇదండి ఇలాగా.
ఆహా.
ఇది దీన్ని మనం ఏ పద్ధతిలో చూపించామంటే దీన్ని
ఇప్పుడు చూపించే ప్రైసెస్ కాకుండా మీరు ఏదైనా ఐటెం తీసుకునేటప్పుడు కొంచెం బార్గెయిన్ చేశారనుకోండి, ఒక 50 రూపీస్ అంటే ఐటెంని బట్టి అన్నమాట, ఒక 50 రూపీస్ వరకు అయితే తగ్గించవచ్చు అని చెప్పారు.
కొంతమంది డైలీ వాడతారు. ఇందులోనే దాన్ని మళ్ళీ లెగ్స్.
మనం ముందు చూసాం కదా లెగ్స్ వచ్చి అదే మోడలు, కాకపోతే ఇది విడ్త్ ఎక్కువగా ఉంది, లోతు తక్కువగా ఉంది. ఇది ఇంకో రకం మోడల్లో రోలు రోకలి అన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి ఇది నార్మల్ రోకలి, స్టోన్ రోకలి 1200 రూపీస్.
ఇప్పుడు చూపిస్తున్నది వచ్చేసి పెద్ద సైజులో రోలు రోకలి. ఆ రోలు రోకలి ప్రైస్ వచ్చేసి 1100 రూపీస్. అదే రోకలి మారిందనుకోండి, ముందు చూపించింది నార్మల్ క్వాలిటీ అంట. ఆ బ్రౌన్ కలర్ రోకలి ఉంటే ప్రైస్ అనేది కాస్త పెరుగుతుందని చెప్పారు. ఈ కాంబినేషన్ ప్రైస్ వచ్చేసి 1100 రూపీస్. అదే ఇది తీసుకున్నాం అనుకోండి, బ్రౌన్ కలర్ రోకలి తీసుకుంటే రోకలి కాస్ట్ అనేది సపరేట్గా 500 రూపీస్, రోల్ కాస్ట్ వచ్చేసి 850 రూపీస్ పడుతుంది అని చెప్పారు. అదే ఆ రోకలి వచ్చేసి సైజులు పెరిగే కొద్దీ ప్రైస్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు చూపిస్తున్నవి వచ్చేసి బొగ్గుల కుంపట్లు. ఇప్పుడు చూపిస్తున్నారు కదా, అవి వచ్చేసి 6 ఇంచెస్, 7 ఇంచెస్ కింద ఉన్నాయి కదా, అవి 9 ఇంచెస్, 10 ఇంచెస్ అన్నమాట. 6 ఇంచెస్ ఇప్పుడు నేను చూపిస్తున్న బొగ్గుల కుంపటి ప్రైస్ వచ్చేసి 350 రూపీస్. ఇది 7 ఇంచెస్. ఇది కాస్త సైజ్ ఎక్కువ కాబట్టి ప్రైస్ అనేది ఆటోమేటిక్గా ఎక్కువగా ఉంటుంది. అదే 10 ఇంచెస్ బొగ్గుల కుంపటి ప్రైస్ వచ్చేసి 950 రూపీస్ అని చెప్పారు. ఇప్పుడు చూపిస్తున్నది వచ్చేసి రాతి సాన, అంటే గంధం అరగ తీసుకునే రాయి అన్నమాట. ఇవి కూడా సైజుల వారీగా ఉన్నాయి. ఇప్పుడు చూపిస్తున్నది వచ్చేసి స్మాల్ సైజు. దీని ప్రైస్ వచ్చేసి 300 రూపీస్. ఇలాంటివి మనకు ఏ షాపింగ్ మాల్స్లలో దొరకవు కదా, అరుదైన ఐటమ్స్. అక్కడ చూపిస్తున్నారు కదా, అవి సైజుల వారీగా రాయిళ్ళు ఉన్నాయి. పెద్ద సైజు రాయి ప్రైస్ వచ్చేసి 800 రూపీస్. ఇప్పుడు చూపిస్తున్నవన్నీ కూడా గంధం అరగ తీసుకునే రాళ్ళే అన్నమాట. ఇవి ఇంకో రకం మోడల్లో రాళ్ళు. స్మాల్ సైజు స్టార్టింగ్ కనపడుతుంది కదా, చిన్న సైజు రాయి వచ్చేసి ప్రైస్ 100 రూపీస్. ఇది వచ్చేసి కత్తి పదును పెట్టుకునేది, చాకులు అవి ఉంటాయి కదా, అవి పదును పెట్టుకునేటివి. దీని ప్రైస్ వచ్చేసి 150 రూపీస్ అన్నారు. ఇది ఆకురాయి, ఇది కూడా అంతే. దీంతో కత్తులు, కత్తిపీటలు అలాంటివి పదును పెట్టుకోవచ్చు అని చెప్పారు. ఇలాంటివి మనకు చాలా అరుదైన ఐటమ్స్ కదా, ఎక్కడ దొరుకుతాయో తెలియదు చాలామందికి. ఇప్పుడు చూపిస్తున్నది వచ్చేసి మార్బల్లో చపాతీ రుద్దుకునే బండ. ఇది వచ్చేసి అన్నిటికంటే పెద్ద సైజు. సైజుల వారీగా ప్రైసెస్ అనేవి కొంచెం అటు ఇటు ఉంటాయి. దీని ప్రైస్ 650 రూపీస్. ఇది కాస్త చిన్న సైజు, దీని ప్రైస్ 450 రూపీస్. ఇది కూడా మార్బల్ స్టోనే. ఇది గ్రానైట్ స్టోను, చిన్న సైజు 280 రూపీస్. దీని ప్రైస్ వచ్చేసి 300 రూపీస్. కొన్నింటికి లెగ్స్ ఉన్నాయి, కొన్నింటికైతే లెగ్స్ లేవు.
ఇది కూడా లాస్ట్ సైజు గ్రానైట్లో లెగ్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ చూపిస్తున్న ఐటమ్స్ వచ్చేసి రకరకాల క్వాలిటీలో రోకళ్ళు, మనం దంచుకుంటాం కదా, దంచుకునే రోకళ్ళు అన్నమాట. ఫస్ట్ చూపిస్తున్నది వచ్చేసి నార్మల్ క్వాలిటీ రోకలి, దాని ప్రైస్ 100 రూపీస్. ఇది వచ్చేసి మంచి క్వాలిటీ అని చెప్పారు, దాని ప్రైస్ వచ్చేసి 150 రూపీస్. ఆరెంజ్ కలర్ రోకలి ప్రైస్ వచ్చేసి 150 రూపీస్. ఇది సపోటా కర్రతో చేసిన రోకలి, దీని క్వాలిటీ అయితే చాలా మంచిగా ఉంటుంది అని చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి అవి రెండు మళ్ళీ నార్మల్ క్వాలిటీనే. ఇది నెక్స్ట్ సపోటా కర్ర రోకలి వచ్చేసి పెద్ద సైజ్ అనమాట. సైజ్ పెరిగే కొద్దీ ప్రైస్ వచ్చేసి 280 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ కలర్లో రోకళ్ళు కూడా చాలా మంచి క్వాలిటీలో రోకళ్ళు, సైజుల వారీగా ప్రైస్ అన్నమాట. ఇప్పుడు చూపిస్తున్నవి వచ్చేసి పుచ్చు కానీ పురుగులు కానీ ఏం పట్టవు, మంచి క్వాలిటీ అని చెప్పారు. అది బ్రౌన్ కలర్ రోకలి వచ్చేసి చండ్రా కర్రతో చేసిన రోకలి అని చెప్పారు. ఇంకా వచ్చేసి వాటి ప్రైసెస్ అనేది సైజుల వారీగా ముందు చూపించాం కదా మనము, రోకలి సేమ్ బ్రౌన్ కలర్దే క్వాలిటీ 500 రూపీస్ అనుకుంటా. అలా సైజ్ పెరిగే కొద్దీ ప్రైస్ అనేది, రోకలి ప్రైస్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది.
ఇవి వచ్చి చిన్నపిల్లలు అండి, గిలకలు.
గిలకలు
గిలకలు అంటే చాలామంది ఇందులోనే చిన్నపిల్లలు ఆడుకోవడానికి మళ్ళీ మన దగ్గర స్టీల్ ఉంటాయి. స్టీల్తో పాటు మీకు ఇలా వుడ్ అనమాట.
వుడ్డువి సెట్
మన దగ్గర వర్షాకాలం శీతాకాలం అప్పుడు దొరుకుతాయి అనమాట. ఎవరికైనా గిఫ్ట్ టైప్లో ఇవ్వాలని కూడా 500 దాకా ఇస్తామండి.
ఈ సెట్ ఎంతన్నా? 500 రూపీస్.
అవును, ఇందులో స్టీల్ కిట్ మనం తయారు చేస్తాం సొంతంగానే.
స్టీల్ది మొత్తం అన్నీ మనమే చేస్తామా?
పిల్లలకి గీసిపోకుండా మంచిగా ఎట్లా ప్రాబ్లం రాకుండా మనం ఈ పిల్లలకి ఇది అంటే ప్రైస్ చెప్పలేం కానీ దీంట్లో సైజు ఐటమ్ ఎక్కువ పెరిగినప్పుడు ఎక్కువ రేటు ఉంటుంది,
ఆహా. ఎంత ప్రైస్ ఎంత పెరుగుతాయి అందాజ అప్రాక్సిమేట్?
తక్కువ రేటు మినిమం ఉంటుందండి 550, 500. ఇవి అయితే 24 ఐటమ్స్ ఉంటాయి, మంచి క్వాలిటీ అండి.
500 నుంచి.
550 చెప్పి 500కి ఇస్తామన్నట్టు.
అదే.
ఇందులో సెకండ్ క్వాలిటీ కూడా ఉంటాయి, ఇది చాలా తక్కువ అనమాట.
ఆహా.
ఎక్కువ క్వాంటిటీ ఎక్కువ ఐటమ్స్ ఉంటాయి, కానీ క్లారిటీగా అంటే మనం చెప్పలేము బాగుంటాయని. మన రెడీమేడ్ కిట్ అనమాట ఇది.
ఓకే ఓకే, క్వాలిటీ తక్కువ ఉంటాయి.
ఇది వచ్చి 380, 350 రూపాయలకి ఇస్తామండి.
350.
అవును, ఈ చిన్నపిల్లలే ఆడుకునేది. ఈ పెద్ద కిట్ మీకు క్వాలిటీ ఉంటుంది, కర్ర ఏదైనా కర్ర క్వాలిటీ ఉంటుంది.
మొత్తం కిచెన్ సెట్ ఇదంతా.
కిచెన్ సెట్ అండి, మంచి క్వాలిటీ ఉంటుంది, మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది, మంచి ఐటమ్స్ ఉంటుంది.
ఆహా. ఇది ఎంతన్నా సెట్ ఎంత?
ఇది వచ్చి 1500 అండి, 1500. ఇది చిన్నది 500 రూపీస్.
1500 మొత్తం ఈ సెట్. ఇది చిన్నది 500.
అవునండి. తర్వాత ఈ పెళ్లి కాడ పెట్టుకునే బొమ్మలు చాలామంది అడుగుతున్నారు మన దగ్గర.
ఓహో, పెళ్ళి దగ్గర పెట్టే
పెళ్లి కాడ పెట్టుకుంటారు చందనం బొమ్మని.
చందనం బొమ్మ.
అవును, పెళ్ళి అవి కూడా మనకు కావాలంటే తెస్తాము, కావాలంటే కూడా 40 రూపీస్ ఉంటుందండి.
ఆహా. ఆహా. ఎంతన్నా? 40 రూపీస్.
అవును
అవునులేండి, మామూలుగా అన్ని చోట్ల దొరకవల్ల అవి.
అవునండి. ఇది డిజైనర్ కుంకుమ బర్నీ అండి, కటింగ్ టైప్ ఉంటుంది, మంచి వుడ్ టైపు, వుడ్డే డిజైన్తో చెక్కారు, మంచిగా బాగుంటుంది.
కుంకుమ భరణి వుడ్డుదే. ఆహా, బాగుంది. ప్రైస్ ఎంత?
ప్రైస్ 250 ఉంటుంది.
250 రూపీస్.
అవును.
ఉంటుంది. ఇది అగరబత్తి స్టాండ్.
ఓ, అగరబత్తి స్టాండ్ ఆ షేప్లో ఉంది.
ఆ షేప్లో.
ఎంత ప్రైస్?
ఈ ప్రైస్ వచ్చేసి ఉంటుంది 100 రూపీస్ ఉంటుంది.
100 రూపీస్.
ప్లేట్ అగరబత్తి. ఇది చెక్కదే, వుడ్.
ఓహా, ఇది?
ఇది కూడా వుడ్డే. ఇది 100. ఇది పిల్లలకి చక్కగా జ్ఞానం నేర్పడానికి చాలా బాగుంటుంది అన్నట్టు. ఇది ఇలాగా కలర్.
ఆహా. వీడియో లెంత్ ఎక్కువ కాకూడదనే ఉద్దేశంతోనే వీడియోని ఇంతటితో ఆపేస్తున్నాను. త్వరలో పార్ట్ 2 వీడియోని అప్లోడ్ చేస్తాను. ఇదే షాప్ నుండి చాలా మంచి మంచి ఐటమ్స్ని మీకు పార్ట్ 2 వీడియోలో అప్లోడ్ చేస్తాను. పార్ట్ 2 వీడియోలో వచ్చేసి క్యాస్ట్ ఐరన్లో వంట పాత్రలు, దోశల పెనాలు, పొంగనాల పెనాలు, తర్వాత వచ్చేసి పిల్లలు ఆడుకునే రకరకాల వెరైటీ స్టైల్లో టాయ్స్, తర్వాత వచ్చేసి పిల్లలు ఆడుకునే బొమ్మల్లోని మినీ బీరువాస్ చాలామంది చూసిండరు కదా అసలు మినీ బీరువాస్, అలాంటి అరుదైన ఐటమ్స్, ఎక్కడ దొరకని ఐటమ్స్ని నేను పార్ట్ 2 వీడియోలో అప్లోడ్ చేస్తాను. త్వరలో పార్ట్ 2 వీడియో కూడా వచ్చేస్తుంది. కాబట్టి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇంకా వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే మీరిచ్చే ఈ చిన్నపాటి లైకే మాకు ఇలాంటి మంచి వీడియోస్ తీయనీకి మోటివ్ అన్నమాట.